హాయ్, హలో, నమస్తే, welcome back to my YouTube channel Deepthiram one nine. ఈరోజు వీడియో అయితే నా డైలీ రొటీన్ డే అనేది ఎలా గడుస్తుంది అన్నది మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంకా ఇలా ఫైవ్ థర్టీకి అయితే లేస్తా అన్నమాట. ఇలా ఫైవ్ థర్టీకి లేచి కొంచెము ఫ్రెష్ అయ్యి, పిల్లలకి స్కూల్ ఉండేటప్పుడు ఫైవ్ థర్టీకి ఇట్లా లేస్తాను, లేదంటే కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ఇట్లా లేటుగా లేస్తాను అనమాట. డైలీ అలవాటు అయిపోతుంది కాబట్టి ఫైవ్ థర్టీకే మెలకు వచ్చేస్తుంది. ఇంకా ఇలా మార్నింగే లేచి కొంచెం ఫ్రెష్ అయ్యి ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తాను. స్కూల్ బస్ అయితే సెవెన్కి వచ్చేస్తుంది కదా, అందుకని ఇంకా ఫేస్ వాష్ అట్లా చేసేసుకొని బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసేస్తాను అనమాట. ఇది ఆషాఢ మాసం ఫ్రైడే, లాస్ట్ ఫ్రైడే తీసిన వీడియో అనమాట. ఆ రోజు అయితే ఇడ్లీ చేశాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి. ఇట్లా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసిన తర్వాత పిల్లలు లేచి ఫ్రెష్ అవుతారు. ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేసేసి స్కూల్కి అయితే వెళ్ళిపోతారు సెవెన్కి ఇలాగా. వాళ్ళు వెళ్ళిన తర్వాత నేనైతే ఇంట్లో పని అంతా చేసేసుకొని ఇంకా ఫ్రెష్ అయ్యి దీపం అయితే ఇలా పెట్టేసుకుంటాను. ఇలా పూజ చేసేసుకున్న తర్వాత బట్టలన్నీ అప్పుడే వాష్ చేసేసుకుంటాను అన్నమాట. స్నానం చేసిన తర్వాత ఇంకా వేరే పని ఏమీ చేయాలనిపించదు, అందుకని బట్టలు హ్యాండ్స్తోనే వాష్ చేస్తాను. డైలీ కూడా వాషింగ్ మిషన్లో ఏమీ వేయను, అప్పుడప్పుడు మాత్రమే యూజ్ చేస్తాను. డ్రయర్ మాత్రం డైలీ యూజ్ చేస్తాను అనమాట. మాకు ఎండ అనేది కొంచెం తక్కువగా వస్తుంది మా సైడు బాల్కనీకి, అందుకని బట్టలు తొందరగా ఆరాలని చెప్పి డ్రయర్ని అయితే యూజ్ చేస్తాను అనమాట డైలీ. ఇంకెలా బట్టలన్నింటినీ ఆరబెట్టుకుంటాను. నెక్స్ట్ కాసేపు మొబైల్ అయితే చూస్తాను. వీడియోస్ ఏమైనా ఎడిటింగ్ చేయాలనుకుంటే చేసేసుకుంటాను అన్నమాట. ఇంకా ఈ వన్ మంత్ అయితే శ్రావణ మాసంలో వన్ మంత్ అయితే ఒక కోర్స్కి అయితే వెళ్తున్నాను. Sari printing, block printing course అన్నమాట. మీలో ఎవరైనా ఈ కోర్సును అయితే చేశారా? ఎంతమందికి ఈ కోర్సు గురించి తెలుసో కామెంట్ చేయండి. బ్లాక్ ప్రింటింగ్ అనేది ఇప్పుడైతే ఆ కోర్సు స్టార్ట్ అయ్యి ఒక టెన్ డేస్ అయిందనమాట. ఆ వీడియోని కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఫైనల్గా శారీ ప్రింటింగ్ అన్నీ అయిపోతాయి కదా, అప్పుడైతే మీతో ఆ వీడియోని షేర్ చేసుకుంటాను. నేను ఎలా వేశాను ఏంటి అనేది అప్పుడు వీడియో చూసి కామెంట్ చేయండి. ఇలా మార్నింగ్ వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత కాసేపు బ్రేక్ అయితే తీసేసుకుంటానమాట, ఒక వన్ అవర్ అట్లాగా. మీరైతే కంటిన్యూగా పని చేసేసుకుంటారా లేదంటే బ్రేక్ తీసేసుకుంటారా అన్నది కామెంట్ చేయండి. నేనైతే కొద్దిసేపు బ్రేక్ తీసుకున్న తర్వాత అప్పుడైతే కుకింగ్ స్టార్ట్ చేస్తాను ట్వెల్వ్కి ఇట్లాగా. మా హస్బెండ్ పిల్లలు వచ్చేసరికి కొంచెం లేట్ అవుతుంది కదా, అందుకని వేడివేడిగా ఫుడ్ ఉంటే బాగుంటుంది అని చెప్పి కొంచెం లేట్గా అయితే కుకింగ్ చేస్తాను, మార్నింగే చేయను. నాకైతే ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసరికి టెన్ థర్టీ అయిపోతుంది పని అంతా కంప్లీట్ చేసుకొని తినేసరికి. ఇంకా ఈ కోర్సు స్టార్ట్ అయిన నుంచి ఇంకా మార్నింగ్ అంతా హడావిడి హడావిడి అనమాట. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేయాల్సి వస్తుంది పని అంతా కూడాను. ఇంకా కోర్సుకి వెళ్ళి వచ్చేసరికి ఇంకా టైం అయితే అవుతుంది. ఇంకా ఇలా ట్వెల్వ్కి అయితే వంట అయితే స్టార్ట్ చేస్తాను. స్టార్ట్ చేసి స్టార్టింగ్ అయితే అన్నం ఒక సైడు, పాలు ఒక సైడు స్టవ్ పైన పెట్టేసుకుంటాను. అన్నం అనేది ఎప్పుడు కూడా రైస్ కుక్కర్లో పెట్టను అనమాట. ఎలక్ట్రికల్ కుక్కర్ కూడా యూజ్ చేయను. ఇలా బర్తన్లోనే వండి వార్చేసుకుంటాను. ఇలా వండితేనే మా హస్బెండ్కి ఇష్టము, అందుకని అలాగే వండుతా అనమాట. ఇంకా రెండు అయ్యేసరికి పప్పు అయితే పెడుతున్నాను. ఈ పప్పు ఉడికేసరికి కూరగాయలన్నీ కూడా కట్ చేసేసుకుంటాను. పప్పు తొందరగా ఉడకాలంటే కొద్దిగా ఆయిల్ వేసేసుకోండి, తొందరగా కుక్ అవుతుంది. నేనైతే ఈ చిట్కానే యూజ్ చేస్తాను. ఇంకెంతలోగా బెండకాయలు అవి కట్ చేసేసుకున్నాను కర్రీ కోసమని. ఇలా అయితే ఒకటి తర్వాత ఒకటి ఇలా చేసేసుకుంటే టైం అనేది సెట్ అవుతుంది, తొందరగా వంట కూడా ప్రిపేర్ అయిపోతుంది. ఇదైతే మసూర్ దాల్ అండి, బ్లాక్ కలర్లో ఉండే మసూర్ దాల్ అనమాట. మీకు ఎవరికైనా తెలుసా? ఎప్పుడైతే తిన్నారా లేదో కామెంట్ చేయండి. మాకైతే రేషన్లో ఇక్కడ ఎక్కువగా ఇస్తూ ఉంటారనమాట. చాలా హెల్తీగా ఉంటుంది ఈ దాల్ అనేది. నెక్స్ట్ ఇలా రైస్ అయితే వార్చేసుకున్నాను, దాల్ చేశాను, అలాగే బెండకాయ ఫ్రై అయితే చేశాను ఆ రోజు అయితే. ఇంకా వంట అంతా ఇలా కంప్లీట్ అయ్యేసరికి వన్ అయితే అయిపోతుంది. ఈ విధంగా ఆఫ్టర్నూన్ అయితే లంచ్ అయితే ఇలా ప్రిపేర్ చేసుకుంటాను. ఇంకా మా హస్బెండ్ పిల్లలు వచ్చాక లంచ్ అయితే చేసేస్తామన్నమాట. చేసినాక ఇంకా నేను ఇడ్లీ చేసుకున్న రోజు కంపల్సరీ ఆ రోజు నైట్ అయితే ఇలా మినపరొట్టెని అయితే చేసేసుకుంటాను నైట్ డిన్నర్కి. నాకైతే ఇది చాలా ఇష్టము. మీలో ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది అండ్ హెల్దీ అన్నమాట. ఇడ్లీ పిండిలో ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర వేసి మిక్స్ చేసి అట్టుగా వేసేసుకోవాలి, అంతే అన్నమాట. చాలా easy. Thank you for watching. Video కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.